పోలవరం కాలువ నిర్మాణ బ్లాస్టింగ్స్ వలన ప్రమాదవశాత్తు గాయపడిన కర్రి శ్రీనుని జనసేన ముఖ్య నాయకులు తోట నగేష్ పరామర్శించారు. అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో నిబంధనలకు విరుద్ధంగా చేపడుతున్న పోలవరం ఎడమ కాలువ నిర్మాణ పనులతో ప్రజలు భయాందోళనతో అల్లాడిపోతున్నారు. ప్రాణాలను అరచేతిలో పట్టుకుని బతుకుతున్నామని, ఎటువంటి హెచ్చరికలు జారీ చేయకుండా కాంట్రాక్టర్లు భయంకరమైన బ్లాస్టింగ్లు చేస్తున్నారని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బాంబు బ్లాస్టింగ్ వలన స్థానిక షుగర్ ఫ్యాక్టరీ క్వార్టర్స్ లో నివసిస్తున్న కర్రి శ్రీను అనే వ్యక్తి మీద రాయి పడి తలకు తీవ్ర గాయమైంది. కంటి నరాలు దెబ్బతిన్నాయని, ఆపరేషన్ పడుతుందని డాక్టర్స్ చెప్పడంతో కుటుంబ సభ్యులు బోరున విలపిస్తున్నారు. ఈ నేపథ్యంలో క్షతగాత్రుడిని పరామర్శించడానికి వచ్చిన జనసేన ముఖ్య నాయకులు తోట నగేష్ వద్ద కుటుంబ సభ్యులు భయాందోళనతో బతుకుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. సందర్భంగా క్షతగాత్రుడు కర్రి శ్రీను తోట నగేష్ మీడియాతో మాట్లాడారు.
క్వార్టర్స్లో నివాసం ఉంటున్నామండి. నా పేరు కర్రి శ్రీనివాసరావు. ఇలాగ బాంబ్ బ్లాస్టింగ్ వాళ్ళు వచ్చి బాంబు పెట్టారు అన్నారు. అనగానే ఇళ్ళలోకి వెళ్ళిపోయాం అందరూ దగ్గరికి. ఈ పోలవరం కాలువ బాంబ్ బ్లాస్టింగ్ పెట్టామనగానే అందరూ దగ్గరికి వెళ్ళిపోయాం. పేలిపోయింది పేలిపోయింది అనగానే ఎవరికాలు వెళ్ళిపోమన్నారు. వెళ్ళిపోమంటే వెళ్ళిపోయాం. వెళ్ళిపోయి ఇంటి దగ్గర ఇలా బండి తీసుకునే సరికి మళ్ళీ సడాల్ని పేలి మళ్ళీ వచ్చి మా ఇళ్ళ మీద బాంబులు పడిపోయి పడిపోయి రాళ్ళు రాళ్ళు వచ్చి మొత్తం ఇల్లు మీద పడిపోయి మాకు కూడా తగిలి నాకు దెబ్బ తగిలేసింది. ఈ బుర్రకు దెబ్బ తగిలిపోయి ఆ కాలవాతను ఎక్కడ ఉన్నాడో మాకు తెలియదండి. అయిపోయింది అన్నారు. అయిపోయిందని చెప్పి అతను కూడా వచ్చి నాకు సాయం చేసాడు. ఇక్కడ సాయం చేసి మా అబ్బాయి బండి తీస్తే బండి మీద కూర్చుండే దాకుంటే కాలువలు పోయారు. అది వెళ్ళిపోయిన తర్వాత నేను హాస్పిటల్కి వెళ్ళి హాస్పిటల్లో ఉండి వచ్చాను. మరి ఈ ఆల్రెడీ గతంలో కూడా మాకు బాంబులు పెట్టినప్పుడు ఇల్లు బయటలేసాయి. బయటలేసినప్పుడు మా మేనేజ్మెంట్ వారు చెప్పగా మేనేజ్మెంట్ వారు కంప్లైంట్ కూడా చేశారు. మేనేజ్మెంట్ కంప్లైంట్ చేశారు కానీ ఎవరు ఏం చదువు తీసుకోలేదు. ఏంటి మాకు ఏదో ఆధారం లేక ఇక్కడ ఉన్నాం తప్ప, లేదంటే ఆధారం ఉంటే ఎక్కడికో తిరిగిపోదాం, అద్దెలు కట్టి స్టేజ్ లేక ఇక్కడ కూర్చొని ఉన్నాం. ఈ కాలువలు మరి మరీ మరీ ఇంక ఇలా చేసి అక్కడ అలాగే పక్కన ఉన్న దుర్గానగర్లో కూడా తగులు అవుతూ ఉన్నాయి. అక్కడ అలా పడుతున్నాయని చెప్పేసి వాళ్ళ బాధలు వాళ్ళు పడుతున్నానికి ఇప్పుడు వచ్చి మళ్ళీ మాకు మొదలయ్యాయి అని ఈవేళ మాకు మూడు ఇల్లు ధ్వంసమైపోయి ఇక్కడ మాకు మేనేజ్మెంట్ వారు ఆల్రెడీ పోలీసు వారు కంప్లైంట్ ఇచ్చి ఉన్నారు. నేను కూడా హాస్పిటల్ నుంచి ఇప్పుడే వచ్చాను ఇక్కడ ఇంటికి. రాత్రి రెండు రోజులు బట్టి హాస్పిటల్లో ఉన్నాను నిన్న నుంచి అని చెప్పేసి మాకు ఏం చేస్తారో మరి ఇక్కడున్న మా పెద్దలు అందరూ కలిపి కూర్చొని మాకు ఏం చేస్తారో అనేది మీ దయ చూసుకొని మాకు చేయాలని చెప్పేసి సెలవు తీసుకుంటాను.
అయితే వాళ్ళు బ్లాస్టింగ్కి రాయి తీయడానికి బ్లాస్టింగ్కి వేరే కాంట్రాక్టులకు ఇస్తారు వాళ్ళు. మరి గతంలో ఇది ఆరు నెలల నుంచి ఈ ఇక్కడ భూములు అదరడం, లేదంటే ఇళ్ళ మీద రాళ్ళు పడడం, ఇల్లు క్రాక్లు ఇవ్వడం జరుగుతుంది దుర్గా కాలనీలో. వాళ్ళందరూ కూడా మీ అందరం కూడా అప్పుడు పాక్షికంగా కొన్ని డ్యామేజ్ అయ్యాయి. దాని మీద మన మంత్రివారు వంగలపూడి అనిత గారికి చెప్పడం కూడా జరిగింది. వాళ్ళు సర్వే చేసి నష్టపరిహారం ఇవ్వాలని డిమాండ్ చేయడం కూడా జరిగింది మేడం గారు అడగడంలో. అయితే ఈవేళ ప్రాణానికి నష్టం జరిగే పరిస్థితి రావడం జరిగింది. ఇల్లులు డ్యామేజ్ వేరు, ఈవేళ ప్రాణ నష్టం అంటే మిస్ అయింది.
ఏంటి మరి ఇంట్లో ప్రాణాలు పోయే పరిస్థితికి ఈవేళ వచ్చాయి కాబట్టి ముగ్గురు మీద పడి ఇల్లు ఇల్లు అంతా కూడా స్పృహ తప్పి పడిపోయారు. ఇల్లు మీద మొత్తం ఈ క్వార్టర్స్ కాబట్టి వాళ్ళు మేనేజ్మెంట్ కూడా తాండవ షుగర్ ఫ్యాక్టరీ మేనేజ్మెంట్ కూడా కంప్లైంట్ ఇవ్వడం, అలాగే కర్రి శ్రీనివాస్ యూనియన్ ప్రెసిడెంట్ ఇతను షుగర్ ఫ్యాక్టరీ అయితే ఇతనికి జీతాలు రాక ఈ ఎంప్లాయీస్ అంతా కూడా ఎంతోమంది ఇబ్బంది పడుతున్నారు. గత సుమారు పదిహేను ఇరవై కోట్లు జీతాలు ఇవ్వలేక వీళ్ళు ఈ క్వార్టర్స్ను వదలలేక బయటికి వెళ్ళి అద్దెల్లో ఉండలేక కూలి పని చేసుకుని బతుకుతున్నారు వీళ్ళు. ఇటువంటి వాళ్ళు ఇప్పుడు ఈ భయాందోళన ఈ కాలువ రావడం వల్ల వీళ్ళు ఉండడం వల్ల కూడా ఈ ఫ్యాక్టరీ సెక్యూరిటీగా ఉంది కాబట్టి వీళ్ళ మీద ఫ్యాక్టరీ వాళ్ళు కూడా ఇమీడియట్గా చర్య తీసుకుని వాళ్ళ జీతాలు రావాలి.